నమస్తే, welcome to Point Media. Pawan Kalyan కి దమ్ముంటే నాపై పోటీ చేయాలని సవాల్ విసిరినవాడు, పవన్ పక్క నియోజకవర్గంలోకి వస్తే నేను కూడా అక్కడే పోటీ చేస్తా అన్నవాడు ఇవాళ అసలు ఎక్కడ పోటీ చేయను జగనన్న అని అడుగుతున్నాడంట. ఎందుకంటారు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి జగన్ కి బాగా క్లోజ్. ఎంత క్లోజ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో సాక్షి పెట్టినప్పుడు ప్రతి సాక్షి ఆఫీస్ ఈయనే కట్టాడని అంటారు. అంత క్లోజ్. సార్ ఎమ్మెల్యే అయ్యాక చాలా పాపులర్ అయ్యారు. ఎందుకంటే మాటలు వరస్ట్గా వదలడం ఆయనకు అలవాటు. బూతులు తిట్టడం మరో క్వాలిఫికేషన్. చంద్రబాబును, లోకేష్ ను, పవన్ కళ్యాణ్ ను అందరినీ ఏదో ఒక సందర్భంగా బూతులు తిట్టేశారు సార్. ఇది కాక కాకినాడలో నిరసన తెలియజేస్తున్న జనసేన మహిళలపై గూండాలను ఉసిగొల్పి దాడి చేయించారనే ఆరోపణలు ఉన్నాయి. ఇదే మాట pawan kalyan చాలాసార్లు చెప్పారు. ఇంకా చెప్పుకోవాలంటే డ్రగ్స్ ట్రాఫికింగ్ లో కూడా సార్ పేరు వినపడింది. కాకినాడ పోర్టులో అంతా ఆయనదే హవా అంటారు. ఇలా చేతులు కాదు వేళ్లతో సంపాదిస్తున్నాడని పేరుంది. చాలా బలమైన నేత కూడా. ఎంత బలమంటే ఏ విలేకరైనా వ్యతిరేకంగా వార్త రాయాలంటే ఎన్ని గుండెలున్నాయో లెక్కేసుకోవాల్సిందే. ఎదురు తిరిగి మాట్లాడాలంటే ఎవరైనా వణికిపోవాల్సిందే. ఎంక్వైరీ చేయాలన్నా పోలీసులు సైతం పర్మిషన్ తీసుకోవాల్సిందే అంటారు. అర్థమైంది కదా, అంతటి బలవంతులు. ఇప్పుడు కాకినాడ సిటీలో pawan kalyan పోటీ చేయబోతున్నట్లు టాక్ వినిపిస్తోంది. ముఖ్యమంత్రి జగన్ సైతం ద్వారంపూడిని పిలిచి కాకినాడ సిటీలో పోటీ చేయకు, ఓడిపోతావు, కాకినాడ ఎంపీగా చేయమని చెప్పారట. అయితే ద్వారంపూడి అది కూడా సర్వే చేయించుకుని ఎక్కడా గెలవమని అర్థమై, అన్నా నేను జిల్లా మొత్తం చూసుకుంటాను, పోటీ చేయను అని చెప్పుకున్నాడట. అది సంగతి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.